ఏమేమి అవార్డు వచ్చింది?
వెల్ది రేఖ గారికి ముందటగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొండా లక్ష్మన్ బాపూజీ అవార్డు మొదటగా మన రాజన్న సిరిసిల్ల మహిళకు రావడం చాలా సంతోషకరమైన విషయము. ఉమ్మడి కరీంనగర్లో ఇంతవరకు ఏ మహిళకు కూడా ఇంత మంచి గుర్తింపు రాలేదు. అందుకోసం ఆమెను కలవడం, ఈరోజు వాళ్ళ ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చి కలిసి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాము. ఆమె నేర్చిన పట్టు సారీలో కాకతీయుల కాలం నాటి కమాన్, అలాగే కొంగులో కోడెమొక్కుల బొమ్మ రావడం, ఒక మహిళ రాట్నం చుట్టే మహిళా బొమ్మ శారీలో రావడం, ఆమె ఒక సంస్కృతికి గుర్తింపుగా ఆమె పట్టు శారీ నే నేసింది.
డిజైన్.
ఇంత మంచి పట్టు శారీని నేయడం చాలా సంతోషం. ఆమెకు మంచి గుర్తింపు రావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇక్కడ మన సిద్దిపేటను చూసుకుంటే సిద్దిపేట అనగానే పట్టుసారి, గొల్లభామ పట్టుసారి అని ఒకటి, పోచంపల్లి పట్టు సారీస్ అని ఇలా రకరకాలుగా ఉన్నాయి. మన సిరిసిల్లకు సిరిపట్టులాగా ఈ ఒక గుర్తింపు రావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
హరిప్రసాద్, ఇవాళ మనకు అరుదు ఈ మరిన్ని విజయాలు ముందు ముందు సా కొనసాగాలని.
నా పేరు రేఖ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకు ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ చీరను ప్రత్యేకంగా నేయాలనుకున్నాం. మన రాజన్న సిరిసిల్లాకు గుర్తుగా అంటూ ఒకటి ఏ చీర లేదు. చీరను చూడగానే మన సిరిసిల్ల గుర్తొచ్చే విధంగా నేయాలనుకున్నాం. దాన్ని డిజైన్ చేయడానికి దాదాపు రెండు సంవత్సరాల టైం పట్టింది. నేయడానికి నలభై ఐదు రోజుల పాటు శ్రమించాము శ్రమించాను. చీర బార్డర్లో ఇరుప్రక్కల కాకతీయ కమాన్ వస్తుంది. చీర పళ్ళులో మన వేములవాడ కోడముక్కు విధానం వస్తుంది. చీర మధ్యలో బూటా రూపంలో మన చేనేత మహిళ అంటే రాట్నం చుట్టే మహిళ బూటా రూపంలో తీసుకున్నాము. దీనిని నేయడానికి దాదాపు నలభై నలభై ఐదు రోజులు పట్టింది. ఇది దాదాపు ఆరు వందల గ్రాములు ఉంటుంది. ఈ చీరకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని ప్రభుత్వం గుర్తించి మన రాజన్న సిరిసిల్లాకు గుర్తుగా ఉండేలా చేయాలని కోరుకుంటున్నాను.